హలో అక్కలు, అన్నలు, తమ్ముళ్ళు, చెల్లెలు, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే సూపర్ కూల్గా ఉన్నాను. And welcome back to our channel siri's smiles. కొంచెం బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. నా ఫస్ట్ payment యూట్యూబ్ నుంచి వచ్చింది కదా, ఫస్ట్ payment, దాని గురించి అయితే ఒక వీడియో తీసి పెట్టాను కదా. దాని తర్వాత మళ్ళీ అది జూలైలో కదా ఆ payment వచ్చింది, జూన్ది జూలైలో వచ్చింది. జూలైలో వచ్చినప్పుడు మళ్ళీ నెక్స్ట్ మంత్ నాకు జనరేట్ అవ్వాలి కదా, ఏంటి డబ్బులు payment యూట్యూబ్ నుంచి. బట్ నెక్స్ట్ మంత్ అంటే జూన్, జూలై, ఆగస్ట్లో రావాలి కదా, నాకు ఆగస్ట్లో డబ్బులు రాలేదన్నమాట. అప్పుడు అర్థమైంది నాకు, మానిటైజేషన్ అవ్వడమే కాదు, దాన్ని మనం నీట్గా మెయింటైన్ చేసుకోవాలి అని అప్పుడు అర్థమైంది. కొన్ని రీజన్స్ అయితే చెప్తాను నాకు payment ఎందుకు రాలేదు అని చెప్పేసి. ఫస్ట్ థింగ్ వచ్చేసి వీడియోస్ నేను రెగ్యులర్గా పోస్ట్ చేయలేదు. ఫస్ట్ థింగ్ అదొకటి. మనం వీడియోస్ చేస్తేనే వ్యూస్ వస్తాయి, వ్యూస్ వస్తేనే ఇన్ని ఇన్ని వ్యూస్ కానీ డాలర్స్ అనేవి యాడ్ అవుతాయి. నేను అసలుకి వీడియోసే అప్లోడ్ చేయకపోతే వ్యూస్ ఎక్కడి నుంచి వస్తాయి, దానికి డాలర్స్ ఎక్కడ జనరేట్ అవుతాయి చెప్పండి. సో వీడియోస్ అనేవి పోస్ట్ చేయలేదన్నమాట నేను జూలైలో. అసలుకే పోస్ట్ చేయలేదా అని అంటే కాదు, అప్పుడప్పుడు పోస్ట్ చేస్తున్నాను, బట్ అవి కూడా అవి కూడా సరిపోలేదన్నమాట payment అనేది జనరేట్ అవ్వడానికి. ఆ వీడియోస్ అనేవి సరిపోలేదు. నాకు ఒక వీడియోకి ఇప్పుడు ఒక ఒక లాంగ్ వీడియో పోస్ట్ చేశాను అనుకోండి, దానికి చాలా కష్టంగా five hundred views, six hundred views one డేలో అలా వస్తాయన్నమాట. సో అలా వస్తే చాలా తక్కువ జనరేట్ అవుతుంది మనకి. ఒక వీడియో పోస్ట్ చేసిన వెంటనే అట్లీస్ట్ వన్ డేలో ఒక ఫైవ్ కే అన్న వ్యూస్ రావాలి. అలా వస్తేనే మనకి next month next month dollars అనేవి జనరేట్ అవ్వచ్చు. ఒక లాంగ్ వీడియోకి పోస్ట్ చేసిన డేలో ఒక ఫైవ్ కే అలా ఎన్ని వీడియోస్ పోస్ట్ చేస్తే అన్ని ఫైవ్ కే వ్యూస్ అలా యాడ్ అవుతూ ఉంటే, చూ జనాలు అంతమంది చూస్తూ ఉంటేనే మనకి నెక్స్ట్ మంత్ payment అనేది రావచ్చు, రావడానికి ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. లేదు అంతకంటే తక్కువ వస్తున్నాయి, వన్ కే లేకపోతే వన్ కే తక్కువ వన్ కే కన్నా తక్కువ, లేకపోతే టూ కే టూ కే కన్నా తక్కువ అలా వచ్చాయి అంటే నెక్స్ట్ మంత్ payment అనేది జనరేట్ అవ్వడం చాలా కష్టం అన్నమాట. లాంగ్ వీడియోస్ పక్కన పెడితే షార్ట్ వీడియోస్ కూడా నేను సరిగ్గా పోస్ట్ చేయలేదన్నమాట. ఇంతకుముందు పోస్ట్ చేసినట్టు ఆ మంత్లో సరిగ్గా పోస్ట్ చేయలేదు. So at least short videos అన్నా పర్ డే ఒక టూ అన్నా పోస్ట్ చేస్తుంటే అట్లీస్ట్ నాకు కొంతలో కొంతైనా వచ్చుండేవేమో వచ్చుండేవేమో కానీ బ్యాడ్ లక్ రాలేదన్నమాట. ఆగస్ట్లో రాలేదు, జూలైలో ఫస్ట్ payment వచ్చింది.
ఆగస్ట్లో రాలేదు. ఆగస్ట్ వచ్చేసరికి నాకు ఎంత ఎన్ని డాలర్స్ గ్యాదర్ అయ్యాయంటే అరౌండ్ సెవెంటీ డాలర్స్ అలా అలా గ్యాదర్ అయ్యాయి అనమాట. ఇంకా థర్టీ డాలర్స్ ఉన్నాయన్నమాట. ఇంకా థర్టీ డాలర్స్ మళ్ళీ వన్ మంత్లో, ఈ నెక్స్ట్ వన్ మంత్లో అయినా థర్టీ డాలర్స్ గ్యాదర్ అవుతాయా లేదా అంటే గ్యారంటీ లేదు. సో సెప్టెంబర్లో వచ్చింది నాకు సెకండ్ payment. థర్డ్ payment కూడా నాకు తెలిసి ఈ అక్టోబర్లో రాదు, అది ప అది మాత్రం పక్కా. ఎందుకంటే నాకు హెల్త్ ప్రాబ్లం వచ్చేసి దగ్గర దగ్గరగా టెన్ డేస్ పైననే నేను గ్యాప్ తీసేసుకున్నాను యూట్యూబ్ యూట్యూబ్కి. సో పక్కా అక్టోబర్లో నాకు పేమెంట్ రాదు. దాని తర్వాత మంత్ సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్లో వస్తుంది నాకు ఇంకా పేమెంట్ అనేది. బ్యాడ్ లక్, ఏం చేయలేము. సో ఈ వీడియో ఎందుకు తీస్తున్నానంటే చాలామంది మానిటైజేషన్ అవుతే చాలు, అది మనం అక్కడ వరకు మనం రన్ చేస్తే చాలు, అక్కడ నుంచి నడవచ్చు అని అనుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి హెల్ప్ అవుతుందని చేస్తున్నాను. ఎందుకంటే నేను కూడా అదే ఆలోచించాను కాబట్టి. మాని ఒక్కసారి మానిటైజేషన్ అయిపోతే చాలా బా జీవితానికి ఇంకా అక్కడి నుంచి నేను చక్రం తిప్పుతాను అనుకున్న దాన్ని అనమాట. కాకపోతే మానిటైజేషన్ అయ్యేంత వరకు ఒక జర్నీ అయితే అయిపోయిన తర్వాత ఇంకా ఫాస్ట్గా ఉండాలి జర్నీ అనేది. సో ఇప్పుడు నాకు ఎంత వచ్చింది సెకండ్ పేమెంట్ చెప్తాను, ఓకేనా? ఫస్ట్ పేమెంట్ ఎంత వచ్చిందో మీరు తెలుసుకోవాలి అని అనుకుంటే నా వీడియోస్ అన్నీ ఒకసారి చెక్ చేయండి. నా ఫస్ట్ పేమెంట్ వీడియో ఒకటి ఉంటుంది, ఇందులో ఉంటుందన్నమాట నా ఫస్ట్ పేమెంట్ ఎంత వచ్చిందని చెప్పేసి. ఇప్పుడు నా సెకండ్ పేమెంట్ ఎంత వచ్చిందో చెప్తాను. సెకండ్ పేమెంట్ వచ్చేసి వన్ జీరో ఫైవ్ డాలర్స్. అవి మీరే కన్వర్ట్ చేసుకోండి. అండ్ కామెంట్ బాక్స్లో అంతా మీరు మెన్షన్ చేయొద్దు. మొత్తం నేను ఫోన్ తీసుకున్నాను కాబట్టి ఆ ఫోన్కే ఇచ్చేసాను. మొత్తం ఎంత వచ్చిందో అంతా దానికి ఇచ్చేసాను అనమాట. ఒక్క రూపాయి కూడా యూజ్ చేసుకోలేదు. సో నా దగ్గర నుంచి ఒక టిప్ చెప్తాను మీ అందరికీ, ఎవరైతే యూట్యూబ్ చేస్తూ ఉన్నారో. యూట్యూబ్ చేస్తూ ఉంటే దాన్ని ఎలా అంటే చాలా ఫ్రీక్వెంట్గా మనం వీడియోస్ అనేవి చేస్తూ ఉండాలన్నమాట. బోర్ కొట్టినా బోర్ కొట్టకపోయినా, బాగున్నా బాగలేకపోయినా, మనకి ఏదైనా కూడా మనం ఏ సీక్వెన్స్లో అయితే యూ యూట్యూబ్లో వీడియోస్ అనేవి పోస్ట్ చేస్తున్నామో అదే సీక్వెన్స్లో మీరు పోస్ట్ చేస్తూ ఉండాలి. వన్స్ గ్యాప్ వచ్చింది అని అంటే పక్కా మనకి యూట్యూబ్ స్టూడియో ఉంటుంది కదా, అక్కడ subscribers and views, watch hours అనే అనే త్రీ ఆప్షన్స్ ఉంటాయన్నమాట. అవి ఎప్పుడు గ్రీన్ మార్క్లో పైకి యారో మార్క్ కనిపిస్తూ ఉండాలి. ఎప్పుడు మనకి గ్రో అవుతున్నట్టే కనిపించాలన్నమాట. గ్రీన్ గ్రీన్ సారీ ఇప్పుడు గ్రీన్ కలర్లోనే ఉండాలన్నమాట, పైకి ఉండాలి యారో మార్క్ అనేది. అది కానీ మీకు కిందకి యారో మార్క్ కనిపించింది అంటే మీ యూట్యూబ్ ఛానల్ అనేది డీగ్రోత్ అయిపోతుందనే అర్థం. ప్రజెంట్ నా ఛానల్ పరిస్థితి అదే అనమాట. నాకు హెల్త్ ప్రాబ్లం వచ్చేసి చెప్పాను కదా, చాలా డేస్ గ్యాప్ తీసేసుకున్నాను. సో ఇంటికి వచ్చి నేను YouTube studio, Y T studio open చేసి చూసుకుంటే అన్నీ డ్రాప్ అయిపోయి ఉన్నాయి, అన్నీ డ్రాప్ అయిపోయి ఉన్నాయి. సబ్స్క్రైబర్స్, వ్యూస్, వాచ్ అవర్స్ మొత్తం డ్రాప్ అయిపోయి ఉన్నాయి అనమాట. ఇప్పుడు మళ్ళీ వాటిని లేపడానికి ఎంత కష్టపడాలో నాకే తెలుసు. యాక్చువల్గా తెలియడం లేదు ఎంత చేయాలి, ఏంటి, ఎంత ఫాస్ట్గా చేయాలి అనేసి నిజంగా. అండ్ వాటిని చూస్తే కూడా నాకు ఇంట్రెస్ట్ రావట్లేదు అనమాట. ఎప్పుడైనా మనల్ని పుష్, ఏదైనా ఒక విషయం పుష్ చేస్తూ ఉంటే ఇంకా చేయాలి, ఇంకా చేయాలనిపిస్తుంది. ఇదేంటంటే ఇక్కడ ఏంటంటే వాటిని చూస్తుంటే నాకు ఇంట్రెస్ట్ కూడా రావట్లేదు వీడియోస్ చేయడానికి. సో ప్రాబ్లం అనేది అలా రన్ అవుతూ ఉంది. ఏం చేద్దాం, తప్పదు. ఇంట్రెస్ట్ ఉన్నా లేకపోయినా చేయాలి, చేసి తీరాలి. ప్రజెంట్ అదే చేస్తూ ఉన్నాను, చాలా నిదానంగా చేస్తూ ఉన్నాను అనమాట. అండ్ అంతే, ఈ వీడియో అయితే అంతే అనమాట. నెక్స్ట్ వీడియో ఏమొస్తుందో తెలీదు, మీరైతే వెయిట్ చేస్తూ ఉండండి. అందరి వరకు బాయ్ బాయ్.